వరిలో చివరగా వేసే ముఖ్యమైన ఎరువు ఏదైనా ఉంది అంటే అది పొటాష్ అని చెప్పుకోవచ్చు. ఈ పొటాష్ వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. కానీ రైతులు ఈ పొటాష్ను వేయడం చాలా వరకు తగ్గిస్తున్నారు. అందుకు బలమైన కారణంగా ఈ ఈ పొటాష్ ధర ఎక్కువగా పెరగడం అని చెప్పుకోవచ్చు. ఈ వీడియోలో తక్కువ ధరలో వరికి పొటాష్నిచ్చే మందు గురించి మాట్లాడుకుందాం. ముందుగా పొటాష్ వరి పంటకు ఎలాంటి మేలు చేస్తుందో చూసినట్టయితే పొటాష్ మందులో పొటాషియం కే పోషకం ఉంటుంది. దీన్ని మొక్క యొక్క రోగనిరోధక శక్తిని పెంచుతుంది. వరి పుట్ట దశలో అధిక కంకులు బయటకు వచ్చేలా చేస్తుంది మరియు అధిక గింజలు, అధిక బరువు వచ్చేలా చేస్తుంది. నీటి ఎద్దడిని తట్టుకునేలా చేస్తుంది ఈ పొటాషియం. దీనివల్ల వరిలో దిగుబడి కూడా పెరుగుతుంది. అందుకే ఈ పొటాషియంను ముఖ్యమైన న్యూట్రియంట్గా, పోషకంగా చెప్పుకోవచ్చు. సరైన టైంలో మనము పంటకు పొటాషు అందించినట్టయితే పది నుంచి పదిహేను శాతం వరకు దిగుబడి పెరిగే అవకాశం ఎంతగానో ఉంటుంది. కానీ పొటాషు ధరలు కొన్ని సంవత్సరాలుగా అధికంగా పెరగడం ద్వారా చల్లడం తగ్గించారు. దీనికి ప్రత్యామ్నాయంగా చాలా రైతులు లిక్విడ్ పోష పొటాష్లను వాడుతున్నారు. మరికొందరు చాలా తక్కువగా వినియోగిస్తున్నారు. ఇంకొందరైతే అసలు పొటాష్ను చల్లడమే లేదు. అలాంటి వాళ్ళ కోసం ఒక మందు ఉంది. ఆ మందు ఏంటో చూసినట్టయితే Boom auxin. ఇది గంగోత్రి కంపెనీకి చెందిన మందు. ఇందులో పొటాషియం హ్యూమేట్ ఉండడం జరుగుతుంది. ఈ మందు ఏం చేస్తుందంటే ఇందులో మనకు కొంతవరకు పొటాషియం ఉండడం జరుగుతుంది. మరియు అలాగే ఇందులో హ్యూమేట్ కూడా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే మనము పంటలో ఈ సింపుల్గా పొటాషే కాకుండా మనము ఇతరత్ర కాంప్లెక్స్ ఎరువులైన బారాపతి సోలా అంటే పన్నెండు ముప్పై రెండు పదహారు పది ఇరవై ఆరు ఇరవై ఆరు పన్నెండు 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 ఇలాంటి ఎరువులను కూడా మనము పంటలో పొలంలో చల్లుతాం. ఇందులో కూడా పొటాష్ ఉంటుంది. కానీ ఇది కాంప్లెక్స్ ఎరువులు కాబట్టి ఇది అంతగా కరగవు, నేరుగా ఆ మొక్కకు అందకుండా భూమిలోనే ఉండిపోవడం జరుగుతుంది. ఇలాంటి పొటాష్ని కూడా మనము పంటకు మొక్కలకు వాడుకోవచ్చు. అది ఎలా అంటే ఎప్పుడైతే మనం ఈ మందును పొలంలో చల్లుతామో ఈ మందు భూమిలో ఉన్న కరగకుండా ఉన్న అన్ని రకాల పోషకాలు, ఉదాహరణకు పొటాష్ లాంటి పోషకాలను కరిగించి వీళ్ళ ద్వారా మొక్కకు అందించడం జరుగుతుంది. అలా మొక్కకు అవసరమైన అన్ని రకాల న్యూట్రియంట్స్ని ఈ మందు సమపాలంలో సరైన టైంలో మొక్కకు అందించడం ద్వారా మనం మంచి పంట మరియు అధిక దిగుబడి పొందవచ్చు. ఈ మందును మీరు వాడాలనుకుంటున్నట్టయితే, తీసుకోవాలనుకుంటున్నట్టయితే ఈ మందుకు సంబంధించిన ఫోన్ నంబర్ని వీడియోపై ఇస్తున్నాను. అలాగే లింక్ కూడా డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తున్నాను, కావాల్సిన వారు తీసుకోగలరు. ఇప్పుడు ఈ మందుని ఎలా వాడాలో చూసుకున్నట్టయితే యూరియాలో ఈ యొక్క బాటిల్ మందుని మనము కలిపి ఒక అర్ధగంట గంట సేపు మనము ఆరబెట్టినట్టయితే అది ఈ ఇలా ఈ రంగులోకి మారడం జరుగుతుంది. ఇలా మారిన మందుని మనము పొలంలో చల్లుకోవాలి. పొట్ట మందులో మనం ఎంత మోతాదులో చల్లుకోవాలో చూసినట్టయితే ఇరవై నుంచి ముప్పై కిలోల యూరియా ప్లస్ ఈ హాఫ్ లీటరు ఈ భూమాక్సిన్ని కలుపుకొని మనము పొట్ట దశలో వరిలో చల్లుకోవాలి. దీని ధర మరియు డోస్ చూసినట్టయితే హాఫ్ లీటర్ బాటిలు మూడు వందల డెబ్బై ఐదు వరకు ఉంటుంది. లీటర్ బాటిలు ఏడు వందల యాభై వరకు ఉండడం జరుగుతుంది. ఒక ఎకరానికి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ లేదా వన్ లీటర్ సరిపోతుంది. ఇదండి వీడియో. మీరు పొట్ట దశలో పొట్ట చల్లనట్టయితే ఏ మందు చల్లారనే దాని గురించి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.